Private పాఠశాలల కంటే ధీటుగా ప్రభుత్వ పాఠశాలను పేదలకు నాణ్యమైన విద్యను అందించేందుకు పాఠశాలను బలోపేతం చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందని మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కలెక్టర్ గౌతమ్ అన్నారు. మండలంలోని నూతనకల్ గ్రామంలో ప్రాథమిక పాఠశాల, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పాఠశాల పునఃప్రారంభం కార్యక్రమానికి విచ్చేసి ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన జిల్లాలో అమ్మ ఆదర్శ పాఠశాలలో మౌలిక వసతుల కల్పనకు 12 కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగిందన్నారు. పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు టెక్స్ట్ బుక్స్, నోట్ బుక్స్, యూనిఫామ్లను విద్యార్థులు పంపిణీ చేశారు. తమ పిల్లలను ఉన్నత విద్య వైపు మళ్లించి ప్రైవేట్ పాఠశాలల కంటే ధీటుగా ప్రభుత్వ పాఠశాలలో విద్యను అభ్యసించాలని సూచించారు. గ్రామ పెద్దల సహకారంతో, తల్లిదండ్రుల ప్రోత్సాహంతో పాఠశాలలను పూర్తిగా బలోపేతం చేయాలన్నారు.
ప్రోగ్రెస్ ఏంటి, మన పిల్లలు ఎట్లా చదువుతున్నారు, ఇంకా మన స్కూల్ కోసం ఏం చేయాలనేది కూడా మీరు ఫాలో అప్ చేయాలి. ఓకే, సో ఈ సంవత్సరం నుంచి ప్రభుత్వం కూడా స్కూల్స్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుంది కాబట్టి పేరెంట్స్ అందరూ కూడా జాగ్రత్తగా వాళ్ళ పిల్లల్ని పంపించడము అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ రోజు పంపించడం. ఓకే, ఎక్సెప్ట్ ఒక హెల్త్ బాగాలేకపోతే తప్పితే అది బడికి రోజు పంపించడానికి ఎంకరేజ్ చేయమని నా రిక్వెస్ట్ పేరెంట్స్కి. ఇక్కడ అందరూ కూడా తల్లిదండ్రులు ఉన్నారు కాబట్టి. అండ్ రిజల్ట్స్ చూసినా తెలుస్తుంది అమ్మాయిలకి టాప్ 3 ర్యాంక్స్ వచ్చినాయి. ఒకప్పుడు మనం చెప్పేవాళ్ళం అమ్మాయిలకి చదివించమని పేరెంట్స్ని, ఇప్పుడు అబ్బాయిల పేరెంట్స్కి చెప్పాల్సి వచ్చేటుంది చదివించమని. కాస్త అబ్బాయిల పేరెంట్స్ కూడా ఎవరైనా ఉంటే కాస్త ఇంట్రెస్ట్ తీసుకొని అబ్బాయిలు చదవమని కాస్త ఎంకరేజ్ చేయమని ర్యాంకులు తెచ్చుకోమని చెప్పండి. మరి బాగోదు ఒకళ్ళ ఒక జెండర్ వాళ్ళే ర్యాంకులు తెచ్చుకుని అంటే అమ్మాయిలకైతే చెప్పాల్సిన అవసరం లేదనుకుంటున్నాను, అద్భుతంగా చదువుకుంటున్నారు, దాన్ని కంటిన్యూ చేయమని నా రిక్వెస్ట్. సో ఇవాళ నుంచి మనం కొత్తగా స్కూల్స్ ఓపెన్ అవుతున్నాయి కాబట్టి ఈ అకాడమిక్ ఇయర్ ప్రతి నెల కూడా మన స్కూల్ ప్రోగ్రెస్ ఎట్లా ఉందనేది అందరూ కూడా తెలుసుకోవాలి. పోను పోను కూడా విద్యాశాఖ ద్వారా స్కూల్ ప్రోగ్రెస్ రిపోర్ట్లు ఇవ్వటం కానీ, ఎవ్రీ మంత్ ప్రోగ్రెస్ మీటింగ్లు పెట్టడం కానీ, ఇవన్నీ కూడా ఈ సంవత్సరం నుంచి చేస్తాం మనం. సో ఈ సదుపాయాల్ని ప్రభుత్వం కల్పించిన ఈ సదుపాయాలన్నీ వాడుకొని ఇంకా ఎక్కువ మంది 10 by 10 pointers జిల్లా మొత్తంలో 4 వచ్చినాయి అని DO గారు చెప్తున్నారు. అందులో ఒకళ్ళు ఈ విలేజ్ నుంచి, ఈ స్కూల్ నుంచి ఉండటం చాలా మంచిది, చాలా గర్వకారణము మన విలేజ్ కూడా. సో రెండు కూడా బాగా రన్ అవుతున్నాయి అని అందరూ చెప్తున్నారు, DO గారు, హెచ్ఎం గారు. అండ్ ఊళ్ళో వాళ్ళ సౌకర్యం కానీ, సౌకర్యాలు కల్పించడంలో కానీ, ఏమైనా హెల్ప్ చేయడంలో కానీ, ఏమైనా ఇష్యూ ఉంటే సాల్వ్ చేయడంలో కానీ అన్నీ హెల్ప్ చేస్తున్నారని చెప్తున్నారు. సో వెరీ గుడ్, దాని ద్వారా ఈ స్కూల్ ఇంత బాగుందని అనుకుంటున్నాను. ఈ సంవత్సరం 2024 కరెక్ట్గా 20 ఏళ్ల క్రితం నాది కూడా 10th complete అయింది. ఇలాంటి హై స్కూల్లోనే చదివాను నేను కూడా. అప్పుడు నాకు 10 పాయింట్ రాలేదమ్మా, నాకు అది మార్కులు కూడా రాలేదు, నాకు ఓన్లీ 9 పాయింట్ వచ్చింది. 9 కూడా బొటాబొట్టిగా టచ్ అయినాను. ఓకే, ఇట్లాంటి జెడ్పిహెచ్ఎస్ ఖమ్మం జిల్లాలో వెన్నవల్లి హై స్కూల్లోనే నేను చదివాను, జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్లోనే. సో ఇలాంటి టీచర్లే చెప్పారు నాకు.
ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే, నేనేదో స్కూల్లో చదివి జెడ్పీ స్కూల్లో చదివి వచ్చినాను కాదు, జెడ్పీ స్కూల్లో చదివినా కూడా ఎంత దూరమైనా వెళ్ళొచ్చు మీరు. ఇప్పుడు నేను మేడ్చల్ నుంచి వచ్చాను, నేను మేడ్చల్ దారిలో వచ్చాను, నేను అవుటర్ రింగ్ రోడ్ నుంచి. నేను ఎంత లేదన్నా ఒక 10-15 ప్రైవేట్ స్కూల్లో బోర్డులు చూసుంటాను దారిలో, పెద్ద పెద్దగా బిల్డింగ్లు కట్టుకొని మంచిగా బోర్డులు పెట్టుకొని కలర్ వేసుకొని, దానికి సరిపడిన అక్కడ ఫీజులు కూడా తీసుకుంటారు. ఊరికైతే చదివించరు మన స్కూల్లో లాగా. బట్ ఆ స్కూల్లో కంటే కూడా మన స్కూల్లో ఏమేమి అదనపు సదుపాయాలు, వాళ్ళ ఓన్లీ అంటే పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉండొచ్చు, కొంచెం కొంచెం హై క్లాస్గా పెయింటింగ్లు వేసుకుని ఉండొచ్చు, అంతే. అంతకంటే ఇంకా వేరే ఫెసిలిటీస్ ఏమీ ఉండవు అక్కడ. మన స్కూల్లో చదివిన, మన స్కూల్లో మీకు చదువు చెప్పే టీచర్స్, ఈ టీచర్స్ ఇక్కడ సెలెక్ట్ కాలేదు కాబట్టి అక్కడ ఆ టీచర్స్ అక్కడ చదువు చెప్తున్నారు. ఎగ్జామ్ ఏదైతే మనం టీచర్ రిక్రూట్మెంట్కి ఎగ్జామ్ పెడతామో దాంట్లో ఇక్కడ సెలెక్ట్ అయిన మన టీచర్స్కి ప్రైవేట్ టీచర్స్ కంటే కూడా అదనపు శాలరీ ఇవ్వడం జరుగుతుంది. మన టీచర్స్ అందరికి కూడా ప్రైవేట్ టీచర్స్ కంటే ఎక్కువ శాలరీ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు కూడా అంతే విధంగా కష్టపడి మీకు చదువు చెప్తారు. అది ఒకటి. రెండోది, ప్రైవేట్ స్కూల్ ఎక్కడా కూడా మీకు యూనిఫామ్లు, టెక్స్ట్ బుక్లు, నోట్ బుక్లు ఎక్కడా ఫ్రీగా ఇవ్వరు, వాటికి మళ్ళీ అదనంగా ఫీజు తీసుకుంటారు. రెండు. మూడోది, ఇవన్నీ సదుపాయాలు మాట్లాడుకునేది. మోస్ట్ ఇంపార్టెంట్, నేను చదివినా కాబట్టి నాకు తెలుసు గవర్నమెంట్ స్కూల్లో ఏంటంటే ఒత్తిడి తక్కువ ఉంటుంది మన స్కూల్లో. పేరెంట్స్కి తక్కువ ఉంటుంది, ఎందుకంటే పేరెంట్స్ ఇందులో ఖర్చు చేసేది ఏమి ఉండదు. ఆల్సో విద్యార్థులు కూడా చదువు ఒకటే కాకుండా మిగతా విషయాలు కూడా నేర్చుకోవడానికి గవర్నమెంట్ స్కూల్లో అన్ని విధాలుగా మీకు హెల్ప్ అవుతాయి. మీ ఊర్లో ఉంటుంది స్కూలు. ఇప్పుడు మీ దగ్గర ప్రైవేట్ స్కూల్ అంటే మీరు కొన్ని ప్రైవేట్ స్కూల్ వెతుక్కుంటే 20-30 కిలోమీటర్లు వెళ్ళాల్సి వస్తుంది. ఇక్కడ ప్రెషర్ ఉండదు, మనము అదనంగా హోంవర్క్లు ఇవ్వము. అవన్నీ ఇవ్వకపోవడం యాక్చువల్గా మీరు పేరెంట్స్ కూడా ఎట్లా అనుకుంటారంటే, మా వాళ్ళకి ఏమి ప్రైవేట్ స్కూల్లో వచ్చితే ఎక్కువ హోంవర్క్ ఇవ్వట్లేదు, తక్కువ నేర్చుకుంటున్నారు అనుకుంటారు. బట్ కాదు, ఒక 6వ తరగతి కానీ 7వ తరగతి 12 ఏళ్ళు 13 ఏళ్ళ పిల్లోళ్ళు చదువుకునేటప్పుడు వాళ్ళకి సరిపడి ఎంత చదువు చెప్పాలో అంతే చెప్తాం మనం గవర్నమెంట్ స్కూల్లో. అంతకంటే అదనంగా చెప్తే వాళ్ళకు ఉపయోగం ఏమి ఉండదు, ఒత్తిడి పెరుగుతుంది, బాగా చదివి చదివి కళ్ళజోళ్ళు వస్తాయి, హెడేక్ వస్తుంది, ఓకే, జ్వరాలు వస్తాయి తప్పితే చదువు నిజంగా చదువు రాదు, సంస్కారం అసలు రాదు. అది మోస్ట్ ఇంపార్టెంట్ మీరు గుర్తుపెట్టుకోవాలి. మన స్కూల్లో చదివితే చదువుతో పాటు సంస్కారం కూడా వస్తుంది. అవన్నీ కూడా మన టీచర్స్ దగ్గర నుండి నేర్పిస్తారు. దీనికి మీకు మీరు కూడా వచ్చి చూసుకోవచ్చు. ఇప్పుడు మనం అమ్మ ఆదర్శ పాఠశాలని కొత్తగా పెట్టాం. ఇంతకుముందు మనకి స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ ఉండేది, దానికి